SR 777 NEWS కి స్వాగతం. వికారాబాద్ లో విగ్రహాల ధ్వంసం, వీళ్ల వెంట ఉన్నది ఎవరు? అల్లరి మూకల, అరాచక శక్తుల ఆందోళన చెందుతున్న పట్టణ ప్రజలు. వికారాబాద్
ఎవరు ఈ పనులు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఎవరు దీనికి బాధ్యులు? ఈ అరాచక పనుల కుట్రలో వెంట ఉన్నది ఎవరు? ఎవరు దీన్ని తేల్చాలి?
నిఘా వైఫల్యమా? పోలీసుల నిర్లక్ష్యమా? వికారాబాద్ ప్రజల మనసులో కలిగిస్తున్న బాధ, ఆందోళన, ఆవేదన, దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? వికారాబాద్ పట్టణంలో రోజురోజుకు విగ్రహాలు ధ్వంసం అవుతూనే ఉన్నాయి. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ ఐటీఐ శిక్షణ కేంద్రంలో ఉన్న హనుమాన్ దేవాలయంలో విగ్రహాన్ని మంగళవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. హనుమాన్ దేవాలయంలో విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని బీజేపీ నేతలు కోరారు. వికారాబాద్ పట్టణ హిందూ బంధువులు దేవాలయం వద్ద చేరుకుని జరిగిన సంఘటనను పరిశీలించారు. ప్రశాంతమైన వికారాబాద్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం చాలా దారుణం. సంఘటనకు సంబంధించి పోలీసు వారు పూర్తి దర్యాప్తు చేసి ఎంతటి వారినైనా వదిలిపెట్టకుండా కఠినంగా శిక్షించాలని పోలీసు వారికి పట్టణ ప్రజలు విజ్ఞప్తి చేశారు. మరోపక్క శనివారం రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు వికారాబాద్ పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. చేతివేళ్లు విరగ్గొట్టారు. ఈ విషయం తెలుసుకున్న మేధావులు, దళిత సంఘాల నేతలు విగ్రహం వద్దకు చేరుకొని పరిశీలించారు. ఇంతటి దురాగతానికి పాల్పడుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం పట్టపహాడ్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసమైంది. రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ విషయాన్ని మధ్యాహ్నం గమనించిన గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మొన్న వికారాబాద్ పట్టణంలో జరిగిన హనుమాన్ దేవాలయంలో ఉన్న విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను నేటికీ పోలీసులు పట్టుకోలేరు. దీని వెంట ఉన్నది ఎవరు ఇప్పటి వరకు పోలీసులు తెలుసుకోలేకపోయారు. స్థానిక సంస్థల దగ్గర పడుతున్న సమయంలో ప్రజల్లో ఆందోళన కలిగించేందుకు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు కొంతమంది చేస్తున్న కుట్రలో భాగమే ఈ విగ్రహాల విధ్వంసమా అని కొంతమంది ఆరోపిస్తుండగా, ఇది అల్లరి ముక్కల పని, ఆకతాయిల పని, దీని వెంట ఏదైనా కుట్ర ఉందా, ఈ కుట్ర వల్ల వికారాబాద్కు పెద్ద ప్రమాదం ఉందా అని మేధావి వర్గం నేతలు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పోలీసులు ఇప్పటికైనా దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అనంతకులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
విషాదమైన సంఘటన జరిగింది. రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ అయిన వికారాబాద్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. దీని విషయంలో మేము చాలా బాధపడుతున్నాం. మా పార్టీ తరఫు నుంచి తీవ్రంగా చింతిస్తున్నాం. అదేవిధంగా ఒక 2-3 రోజుల కింద కూడా సుభాష్ నగర్ కాలనీలో కూడా హనుమాన్ మందిర్ని కూడా గుర్తు తెలియని వ్యక్తులు కూడా దాడి చేయడం జరిగింది. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు వికారాబాద్ హెడ్ క్వార్టర్లో ఏమైతుంది అసలు ఏం అర్థం కావట్లేదు ఎవరికి కూడా. ఇది ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా లేకపోతే యాదృచ్ఛికంగా జరుగుతుందా తెలియట్లేదు. కానీ 2 రోజులు 3 రోజుల కింద ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ మరవక ముందే మళ్ళీ రోజు అంబేద్కర్ గారికి కూడా విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన జిల్లా అధికారులు, పోలీస్ యంత్రాంగం తొందరగా చర్యలు తీసుకొని బాధ్యులైన వారి మీద శిక్షించాలని కోరుతున్నాం.